హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel it's me Poojitha thoughts. నేను మీ పూజిత. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, పొట్ట తగ్గడానికి మీరు ఏం చేస్తారు ఆఫ్టర్ డెలివరీ అని చెప్పేసి చాలా మంది నన్ను క్వశ్చన్స్ చేశారు, కామెంట్స్ చేశారు, చాలా మంది పర్సనల్ కూడా మెసేజ్ చేశారు అన్నమాట. సో వాళ్ళ కోసం ఈ వీడియో. నేను ఏ డైట్ ఫాలో అయ్యాను ఏంటి అనేది అందరూ అడుగుతున్నారు, పొట్ట తగ్గింది కదా అని చెప్పేసి. కొంచెం పొట్ట అనేది ఉంటది, మరీ అంత పొట్ట అయితే ఉండదు ఖచ్చితంగా. కొంచెం పొట్ట అనేది కామన్. ఇక కొన్ని రోజులు అయినాక వన్ ఇయర్ తర్వాత నేనైతే వాకింగ్ ఎక్సర్సైజ్ ఇలాంటివి ఇలాంటివి చేస్తాను వన్ ఇయర్ తర్వాత, ఇప్పుడే కాదు, ఎందుకంటే నా సి సెక్షన్ కాబట్టి నేనైతే ఇప్పుడు అలాంటి సాహసాలు చేయదలుచుకోలేదు. ఎంతైనా మన జాగ్రత్తలో మనం ఉండాలనే ప్రతి వీడియోలో చెప్తాను సి సెక్షన్ అయిన తర్వాతకి. సో ఏ డెలివరీ అయినా కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి, పెద్దవాళ్ళు చెప్పిన కొన్ని విషయాలు వినాలి. సో అది మన మంచికే. ఇది ఇప్పుడు తెలియదు కానీ ఫ్యూచర్ లో ఎఫెక్ట్ ఎట్లుంటది అనేది తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు అనుభవిస్తున్నారు కాబట్టి మనకు చెప్తారు, మనకేమో అది పట్టదన్నమాట. కాబట్టి కొంచెం వాళ్ళని కూడా అర్థం చేసుకోండి, ఫ్యూచర్ లో వాళ్ళ ప్రాబ్లమ్స్ మనకు రావద్దని చెప్తారన్నమాట ఈ విషయాలన్నీ కూడా. అండ్ పొట్ట తగ్గడానికి ఏం చేశాను అనేది వీడియోలో చెప్తాను. ఆల్రెడీ బెల్ట్ పెట్టుకోమని చెప్పాను, క్లాత్ కట్టుకోమని చెప్పాను, ఆ వీడియో కూడా వేసి పెట్టాను. ఈ వీడియో ఇన్కార్డ్కి అయితే నేను ఇస్తాను, బెల్ట్ ఎలా పెట్టుకోవాలి అంటే నార్మల్ గా క్లాత్ ఎలా కట్టుకోవాలి, దానివల్ల యూజ్ ఏంటి అనేది ఆ వీడియోలో చెప్పినాను ఆల్రెడీ. మళ్ళీ చెప్తే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఎవరైనా కూడా కొంచెం మీకు డెలివరీ అయిన తర్వాతకి ఖచ్చితంగా పొట్టకి క్లాత్ అనేది లేదా బెల్ట్ అనేది పెట్టుకోవాలి ఖచ్చితంగా. బెల్ట్ అనేది టైట్ గా ఉంటది కాబట్టి ఫస్ట్ క్లాత్ తో ట్రై చేయండి, కొంచెం మెల్లగా మీ కంఫర్టబుల్ ఉన్నంత వరకు కట్టుకోండి. అండ్ ఇన్నర్ వేర్స్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఒకవేళ ఇన్నర్ వేర్ వేసుకోకపోతేనే మనకి గ్యాస్ అనేది లోపలికి వెళ్ళి పొట్ట ఇంకా పెద్దగా అయ్యే అవకాశం అయితే ఉంటది. ఇది అందరు చెప్పరు కొన్ని విషయాలు, కాబట్టి ఒక అక్కగా ఒక చెల్లగా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, ఎందుకంటే ఇది మన మంచి కోసం, మన ఆడవాళ్ళ కోసం నేను చేస్తున్న వీడియో అన్నమాట. పొట్ట తగ్గడానికి నేనేం చేస్తాను అనేది మీకు ఇప్పుడు చెప్పేస్తున్నాను. అండ్ నేనైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేనేం తిన్నాను ఫస్ట్ డెలివరీ నుండి ఇప్పటి వరకు అని చెప్పేసి చెప్తాను. ఫస్ట్లో అయితే వన్ మంత్ వరకు నేను కీమా కీమా మధ్యలో టమాటా కర్రీ, కీమా కర్రీ, దొండకాయ కర్రీ ఈ మూడు అయితే తిన్నాను. సో వన్ మంత్ వరకు కీమా కంపల్సరీ తీసుకోవాలి డైలీ, ఎందుకంటే స్టిచ్చెస్ దగ్గర హీల్ కావడానికి అన్నమాట. ఇక్కడ మాంసం అనేది మంచిగా రావాలి అంటే మంచిగా మనం మీట్ ఏదైతే నాన్ వెజ్ ఉంటుందో అది తినాలన్నమాట. సో కాబట్టి నేనైతే మటన్ కీమా తిన్నాను. సో చికెన్ తినొద్దు అంటారు వన్ మంత్ టూ మంత్స్ వరకు, ఎందుకంటే పిల్లలకి మోషన్ పెడుతుందంట చికెన్ తింటే. తిన్న లైట్గా తినండి టూ మంత్స్ తర్వాత. డాక్టర్స్ ఏమంటారు, తినొచ్చు ఏం కాదు అంటారు. కాకపోతే మోషన్స్ అయితే అయితే పిల్లలకి, అది మాత్రం గుర్తుపెట్టుకొని. మా ఇద్దరు పిల్లలకి నేను చూసినాను కాబట్టి నేను చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయం వచ్చేసి నేను అవంతా ఫాలో అయినాను మంచిగా త్రీ మంత్స్ వరకు త్రీ టైమ్స్ తినేదాన్ని మొత్తము. అంటే నార్మల్గా ఫుడ్ తినేదాన్ని, అంటే అన్నమే మొత్తం కూడా. సో అది కూడా ఎట్లా తినేదాన్ని అంటే కొంచెం కొంచెంగా డివైడ్ చేసుకొని తినేదాన్ని. ఒకటేసారి మొత్తం తినొద్దు. ఒకటేసారి మొత్తం తింటే కడుపు ఉబ్బినట్టు అవుతుంది. ఒకటేసారి మొత్తం తినడం వల్ల మనం లావుగా అయ్యే అవకాశం, వెయిట్ లాస్ కాకపోయే అవకాశం కూడా ఉంటది. కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తినండి. నేను కూడా అదే చేశాను. మార్నింగ్ మధ్యలో కొంచెం, మధ్యలో కొంచెం, ఇట్లా మనకు ఆకలైన ప్రతిసారి కొంచెం కొంచెం వన్ కప్ వన్ కప్ అట్లా తినుకుంటూ వెళ్ళండి. ఎప్పుడు కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మళ్ళీ మిల్క్ రావు. కాబట్టి కొంచెం కొంచెం రైస్, కొంచెం కొంచెం కర్రీ మంచిగా పెట్టుకొని తినండి. ఎక్కువ సార్లు తినండి. ఇప్పుడు త్రీ టైమ్స్ తిన్నారనుకోండి డైలీ, ఆ త్రీ టైమ్స్ని సిక్స్ టైమ్స్ చేయండి. ఆ సిక్స్ టైమ్స్లో కొంచెం కొంచెం తినండి. అది మనం ఇంకొక మీల్ తినేసరికి ఈ మీల్ అనేది అరిగిపోతుంది. మంచిగా మన ఫీడింగ్ అనేది మన పిల్లలకి ఇస్తూ ఉంటాం కాబట్టి ఆ మంత్స్లో మిల్క్ తాగుతుంటే ఎలాగూ కొలెస్ట్రాల్ అనేది ఉండదు. కాకపోతే మనం ఎక్కువగా పేరుకోకుండా వేసుకోవాలంటే కొంచెం కొంచెం తినడం అనేది కంపల్సరీ చూసుకోవాలి. అన్నం అయితే కొంచెం కొంచెం తినాలని నేను, అంటే కొంచెం కొంచెం తినాలి, ఎక్కువ క్వాంటిటీ ఒకటేసారి తినొద్దు. సో అది నేను చెప్పేది అంతే. నేనైతే చపాతీ తినడం ఎప్పుడు స్టార్ట్ చేశానంటే ఫైవ్ మంత్స్ తర్వాత మా పాపకి ఎప్పుడైతే నేను సాలిడ్స్ అంటే ఫుడ్ పెడతానో, అంటే సేర్లాక్ కానీ ఉగ్గు కానీ ఇలాంటివి స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు మిల్క్ అనేది కొంచెం తగ్గిస్తారు. ఆ ఫుడ్ అయితే తింటారు కాబట్టి మిల్క్ అనేది అంత ఎక్కువ అవసరం ఉండదు. కాబట్టి నేనైతే ఈవినింగ్ నైట్ టైం మాత్రమే చపాతీ తినేదాన్ని. ఇప్పటికి ఫోర్ మంత్స్ అవుతుంది నేను చపాతీ స్టార్ట్ చేసి. నైట్ టైంలో చపాతీ, జొన్న రొట్టె ఇట్లా నైట్ టైంలో తింటున్నాను. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం అన్నము, ఆ మధ్యలో ఫ్రూట్స్ కానీ ఇట్లా తింటాను కంపల్సరీ. ఎందుకంటే మనం కడుపు ఖాళీగా ఉన్నా కూడా మనం లావ్ అయిపోతాం అనేది గుర్తుపెట్టుకోండి. కడుపు ఖాళీగా కూడా ఉండొద్దు, అలాగని ఓవర్లోడ్ కూడా వెయ్యొద్దు. అండ్ డైట్ ఏదో నేను చెప్తాను అని కాదు, నేను డైట్ డైటీషియన్ కూడా కాదు. నేను ఫాలో అయ్యే టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇక నేను మళ్ళీ డాక్టర్స్ ఇట్లా చెప్పిళ్ళు అట్లా చెప్పిళ్ళు అనకండి. నా పర్సనల్ గా ఏం చేశాను అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. అది కూడా మీరు కామెంట్ చేశారు, అక్క చెప్పండి చెప్పండి అని చెప్పేసి చాలా మంది అడిగారు మన కామెంట్స్ లో. కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో. ఇప్పుడు విన్నారు కదా, మార్నింగ్ టిఫిన్, టిఫిన్ లేకపోతే రైసే, రైస్, మధ్యాహ్నం రైస్, నైట్ చపాతి, జొన్న రొట్టె ఒక్కటే చేసినాను నేను. నైట్ ఒక నైట్ మాత్రమే మీల్స్ అనేది స్కిప్ చేసేసి నైట్ ఒక్కసారి మనం చపాతి లేదా జొన్న రొట్టె తిన్నామంటే మనకి పొట్ట రాదు. ఎందుకు అంటే నైట్ టైంలో మనం పడుకుంటాం కదా తినంగానే, నార్మల్గా ఎక్కువ యాక్టివిటీస్ ఉండవు కాబట్టి నైట్ టైంలో కడుపు కొంచెం ఫ్రీగా ఉంటే బెటర్. కాబట్టి నైట్ టైంలో చపాతి లేదా జొన్న రొట్టె తినండి. మార్నింగ్ టైంలో మొత్తం మీరు అన్నం తిన్నా సరే, రెండు పూటలు అన్నం తిన్నా మూడు పూటలు అన్నం తిన్నా ఓకే, ఏం కాదు, కొంచెం కొంచెం తినండి. కాకపోతే నైట్ ఒక్కసారి మాత్రమే స్కిప్ చేసేయండి. ఒకసారి అది చేసి రిజల్ట్ చూడండి. అంటే స్కిప్ చేయమంటే మళ్ళీ చపాతి జొన్న రొట్టె ఏదో ఒకటి తినాలి. టిఫిన్, లైట్ టిఫిన్, ఎక్కువ ఆయిల్ ఫుడ్ కాదు, మళ్ళీ ఎక్కువ ఆయిల్ ఫుడ్ కూడా ఉండొద్దు నైట్ టైంలో. కాబట్టి నైట్ టైంలో చపాతి లేదా జొన్న రొట్టె ఇట్లా ఆయిల్ లేకుండా ఉండే ఫుడ్ అయితే తీసుకోండి. అట్లా తీసుకోవడం వల్ల మనకు పొట్ట కూడా రాకుండా ఉంటది. మనం నైట్ అన్నం తిని తొందరగా పడుకున్నాం అనుకోండి, అప్పుడు పొట్ట పెరుగుతూ ఉంటది అన్నమాట. నైట్ టైము అట్లా స్కిప్ చేయడం వల్లనే మనం హెల్తీగా మళ్ళీ ఫ్రీగా ఉంటాం. ఈ ఫ్యూచర్లో కూడా ఇది పనికొస్తుంది. సో ఫ్యూచర్లో కూడా ఇట్లా చేయడం వల్ల మీకు కూడా రిజల్ట్ కనిపిస్తుంది. ఒకవేళ మీరు అన్నమే తినాలనుకున్నారు అనుకోండి, సెవెన్ టు ఎయిట్ మధ్యలోనే అన్నం తినేసేయాలి, నైట్ వరకు ఉండకండి. నైన్ టెన్ లెవెన్ ఇట్లా అన్నం తినేసి పడుకున్నారు అనుకోండి, పొట్ట వస్తుంది ఆటోమేటిక్గా. మీరు ఎప్పుడైనా మీరు తిన్న తర్వాత పడుకోవడానికి గ్యాప్ వన్ అవర్ ఉండాలి ఖచ్చితంగా. వన్ అవర్ లేకపోయింది అనుకోండి పొట్ట వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. అండ్ ఈ విషయాలన్నీ అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అన్నమాట. ఇంకొక విషయం, మిల్క్ మిల్క్ తాగండి, టీ తాగొచ్చు, మిల్క్ తాగొచ్చు, అన్ని తాగొచ్చు. సేమ్ నేను ఏమైతే తింటామో మనం రెగ్యులర్గా అవన్నీ తిన్నాను అన్నమాట. కాకపోతే మనం ఒకటి వేయాలి, జంక్ ఫుడ్ అయితే అవాయిడ్ చేయాలి. బయట ఫుడ్ తినొద్దు, బేకరీ ఫుడ్ తినొద్దు. మీరు వెయిట్ లాస్ కావాలంటే పొటాటో ఉంటుంది కదా, పొటాటో కూడా తినొద్దు, ఎక్కువగా తినొద్దు, మీడియంగా అప్పుడప్పుడు తినుంటే ఏం కాదు, కానీ ఎక్కువగా తినొద్దు అన్నమాట పొటాటో. సో ఆ పొటాటో తిన్నా కూడా బాగా లావ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇప్పటి నుండి మీరు డైటింగ్ కొంచెం ఫాలో అయితే, డైటింగ్ కూడా కాదు, నైట్ ఓన్లీ నైట్ చపాతి లేదా జొన్న రొట్టె తినండి అంతే. డైటింగ్ ఏమొద్దు. మనం ఇంట్లో మనం అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి మనం డైటింగ్ చేస్తే ఆ పనులకి మనకి సరిపోయేంత శక్తి ఉండదు, బీపీ డౌన్ అవ్వడం, షుగర్ డౌన్ అవ్వడం అవుతాయి. సో అందుకోసం అని చెప్తున్నాను, మంచిగా తినాలి. మనం ఎట్లాగో యాక్టివిటీస్ చేస్తాం కాబట్టి ఆ క్యాలరీస్ అనేవి కరిగిపోతాయి. కాబట్టి యాక్టివిటీస్ చేయాలి. మనము నార్మల్గా అన్ని వర్క్స్ చేసుకుంటూ ఉంటాం కదా, మెల్లమెల్లగా చేసుకోవాలి అన్ని పనులు మెల్లమెల్లగా చేసుకోవాలి. త్రీ మంత్స్ తర్వాత నార్మల్గా త్రీ మంత్స్ వరకు ఖచ్చితంగా రెస్ట్ ఉండాలి డెలివరీ తర్వాత. త్రీ మంత్స్ తర్వాత నుండి మెల్లమెల్లగా యాక్టివిటీస్, చిన్న చిన్న పనులు, మనం ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఆ రోజువారీ పనులు చేసుకుంటుంటే సరిపోతుంది. ఇక మనకి ఆ పిల్లలతోటే మనం ఎక్సర్సైజ్లు అయిపోతాయి. కింది వంగి లేవడం, వాళ్ళని ఎత్తుకొని తిరగడం, ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్లే. కాబట్టి ఏం కాదు, మీరు సపరేట్ చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళతోటే మనకి సరిపోతుంది. మనం ఎక్స్ట్రా చేస్తే మనకి ఎక్స్ ఎక్స్ట్రా ఎనర్జీ కావాలి అండ్ పెయిన్ కూడా వస్తూ ఉంటది. కాబట్టి ఇప్పుడు ఏం యాక్టివిటీస్ వద్దు, ఇలాంటి ఎక్సర్సైజెస్ వద్దు. ఓన్లీ వన్ ఇయర్ తర్వాత నార్మల్గా వాకింగ్కి ఎక్సర్సైజ్, చిన్న చిన్న ఎక్సర్సైజ్ వన్ ఇయర్ తర్వాత స్టార్ట్ చేద్దాం. అప్పుడు నేను కూడా మీకు పోస్ట్ చేస్తాను, నేను ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నా అప్పుడు పోస్ట్ చేస్తాను. ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ నేను ఎప్పుడు స్టార్ట్ చేస్తాను అప్పుడు మీకు పోస్ట్ కూడా చేస్తాను. వీడియో అనేది నేను తీసి పెడతాను, నేను ఏం ఫాలో అవుతున్నాను అని చెప్పేసి. సో ఒక్కరికి యూజ్ అయినా కూడా ఈ వీడియో నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకంటే నేను నా థీమ్ అయితే అదే, అందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలి. సో అందరూ బాగుండాలని చెప్పేసి నేను ఈ వీడియోస్ అయితే తీస్తున్నాను. కొంతమంది ఉంటారు నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు, ఉండని అండి, నో ప్రాబ్లం. నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు వెయ్యిలో ఒకరు ఉంటే, పాజిటివ్ కామెంట్ చేసే వాళ్ళు వెయ్యి మంది ఉన్నారు కదా. సో వాళ్ళ కోసమే ఈ వీడియో తీస్తాను అంతే.
సో ఇది నా డైట్ ఇట్లా ఉంది అని చెప్పినాను కదా, ఇప్పటి వరకు అయితే ఇది. ఇంకేదైనా డౌట్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. విషయం, మార్నింగ్ టైంలో మీరు ఏం తిన్నా ఏం కాదు. నార్మల్గా ఐస్ క్రీమ్ ఒక కప్ ఐస్ క్రీమ్ తిన్నా ఏం కాదు, ఒక కప్పు స్వీట్ తిన్నా ఏం కాదు మధ్యాహ్నం టైంలో, అంటే మార్నింగ్ టు మధ్యాహ్నం టైంలో. సో అవి అప్పుడు క్యాలరీస్ అనేవి కరిగిపోతాయి మనం చేసే యాక్టివిటీస్కి. కానీ నైట్ టైంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హెవీ ఫుడ్ అయితే తీసుకోవద్దు. అదే నేను ఫాలో అయింది. మిగతా ఏది కూడా నేను చేంజ్ చేయలేదు. నార్మల్గా నేను ఎట్లయితే తిన్నానో అట్లనే తింటున్నాను. జస్ట్ ఒక నైట్ మాత్రమే మీల్స్ స్కిప్ చేసేసాను అంతే. అది కూడా పొట్ట తగ్గడానికి కోసం అని చెప్పేసి. కాబట్టి ఈ పొట్ట తగ్గడం గురించి మీరు అడిగింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి please. Thank you for watching.